డి హ్యాన్ అనేటటువంటి డైలీ బ్రెడ్ స్థాపించినటువంటి ఆయన ఆ తల్లిని ఒక ప్రశ్న వేశాడు. అమ్మా, ఇంట్లో నువ్వు చాలా పీస్ఫుల్గా ఉంటావు, ఎప్పుడు నువ్వు గొడవ పడ్డం కానీ, నాన్నతో చిరాగ్గా ప్రవర్తించడం కానీ, అరవడం కానీ, కేకలేయటం కానీ మేము ఎప్పుడూ చూడలేదు. తల్లి చెప్పినటువంటి రహస్యం తెలుసా ఏమిటో? నాయనా, దుమ్మున్నప్పుడు మీరు ఇల్లు ఊడుస్తున్నప్పుడు ఆ దుమ్ము పైకి లేస్తుంది. ఆ దుమ్ము పైకి లేచినప్పుడు ఏమవుతుంది? ఉక్కిరి బిక్కిరి అవుతారు మీరు. ఖచ్చితంగా తుమ్ములు వస్తాయి, దగ్గొస్తుంది, ఊపిరి సలపడం కష్టం అవుతుంది, సహజం. ఎందుకు మనకు ఊపిరి ఆడటం లేదు? ఎందుకు మనకు దగ్గు వచ్చేసింది, తుమ్ములు వస్తున్నాయి? కారణము, లేచిన దుమ్ము ఏం చేసిందంటే ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇప్పుడు తెలివైన ఇల్లాలు ఏం చేస్తుంది? దుమ్ము ఉన్నది అని తెలిసినప్పుడు ముందుగా నీళ్లు చల్లుతుంది, ఊడ్చే పని చేస్తుంది. దయచేసి గమనించండి, ఆ దుమ్ము అణిగి ఉంటుంది. ఆ తల్లి అదే చెప్పింది, మీరు లేవక మునిపే సైతాను ఈరోజు దుమ్ము లేపాలి అని చెప్పి వాడి ప్రయత్నం వాడు చేస్తాడు కనుక లేచి మోకరించి ప్రార్థన చేస్తాను. అలా నీళ్లు చల్లిన తర్వాత సైతాను ఎంత దుమ్ము రేపుదామని ప్రయత్నం చేసినా ఆ దుమ్ము లేవనే లేవదు. అమ్మ ఇల్లాలు, నీకు అర్థమైందా? సహోదరుడు, నీకు అర్థమవుతుందా? పొద్దస్తమాను ఇంట్లో గొడవల, మాటకు మరొక మాట, అరుపులు కేకల, చిరాకులు పరాకుల, కోపము ఆవేశము ఆగ్రహాల, ఇదంతటికి కారణం తెలుసా? ఆ ఇంట్లో ఉదయమునే లేచి ప్రార్థన చేసే ఇల్లాలు కరువైంది. ఆ ఇంట్లో ఉదయమే లేచి ప్రార్థన చేసేటటువంటి ఒక భర్త కరువయ్యాడు. కాబట్టే చిరాకులు, కాబట్టే కోపతాపాలు. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలో ఏదో ఒక చిరాకు రావడం, అది ఉద్యోగంలో కావచ్చు. అసలైంది ఏమిటయ్యా అంటే ప్రార్థన చేసే మనస్సు కలిగి ఉండడం అత్యవసరం.